సర్పంచులు, వార్డు మెంబర్లు ఎన్నడూ కూడా ఏదో ఒక ఒకటి అలా గెలిచేది, లేకుంటే ఒకటి ఖాళీ ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఒకటి కాన్స్టిట్యున్సీలో ఒకటి గెలిచేది, ఎక్కువ ఇక్కడ ఒకటి గెలిచిన పరిస్థితి. అక్కడి నుంచి మనం ఎలా దాదాపు సుమారు ఇరవై వరకు సర్పంచులు, తర్వాత ఉప సర్పంచులు కూడా ఇంకా వాస్తవంగా కమ్యూనికేషన్ కూడా సరిగ్గా లేదు. రాత్రి అభిప్రాయంగా చెప్పినా కమ్యూనికేషన్ కింది దాకా పోలే. ఇప్పుడు పదకొండు పన్నెండు గంటల కూడా గ్రాస్ రూట్ లెవెల్ మన వాస్తవ గ్రామాల్లో కార్యకర్తలందరూ కూడా పూర్తి చేసి మీరందరూ కూడా కష్టపడి మన పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి సహకారంతో, అదేవిధంగా మన నాకు కార్యకర్తలు కూడా ఒక కసిగా పనిచేసి చాలామంది సర్పంచ్లు కానీ ఉప సర్పంచ్లు కానీ సమాచారం లేట్గా వచ్చినా కూడా ఒకసారి ఏంటంటే అందరం కలుసుకున్నాము. కలుసుకొని మనం ఇమీడియట్గా ఎందుకంటే మనం సర్పంచ్లుగా గెలిచినటువంటి వాళ్ళము మిగతా గ్రామాల కంటే, అది బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఇండిపెండెంట్ కానీ వాళ్ళందరికంటే కూడా మన గ్రామాలు, మన సర్పంచ్లుగా గెలిచినటువంటి గ్రామాలు మిగతా బీజేపీ ఒక ఈర్ష్య పొందే విధంగా మనం ఒక ఆదర్శంగా మన మన మండలాల్లో మన కాన్స్టిట్యున్సీలో ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడం కోసం మనం ఆల్రెడీ మీకు ఇంతకుముందే మన పార్లమెంట్ సభ్యులు మీకు ప్రామిస్ చేయడం జరిగింది. మీరు గెలిస్తే మీ గ్రామాలు ఏ రకంగా నేను నిధులు పెట్టడం కానీ మిగతా ఏ రకంగా చేద్దామని చెప్పి మీకు హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా వారి వాళ్ళ చెప్పడం జరిగింది. ఇమీడియట్గా మన ప్రమాణ స్వీకారం చేసే వరకు మనం మన మన గ్రామాల్లో ముఖ్యమైనటువంటి అంశాలు ఏమున్నాయి, ఇమీడియట్గా మనం గ్రామానికి సేవ చేసేటువంటి కార్యక్రమం ఏమున్నది అది ఒకసారి మీ దగ్గరికి వెళ్ళి ఫీడ్బ్యాక్ తీసుకొని సాధ్యమైనంత వరకు వెంటనే చేసేదానికోసం ఒకసారి తీసుకోవడం, అందరం కలిసి భోజనం చేద్దాం అనేటువంటి ఆలోచనతో మనం ఇక్కడ కలవడం జరిగింది. మీ అందరికీ కూడా మోస్ట్లీ ఇరవై నాలుగో తారీఖు నాడు సర్పంచులు, ఉప సర్పంచులు, పార్లమెంట్ మొత్తం కూడా సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లతో సహా అందరి యొక్క మనము లంచ్ కార్యక్రమం ఉంటుంది, మీటింగ్ మీటింగ్ కార్యక్రమం ఉంటుంది. అది శుభం కన్వెన్షన్ కరీంనగర్లో ఉంటుంది. దానికి మనందరం కూడా అక్కడ పార్టిసిపేట్ చేస్తాం. కానీ మన హుజూరాబాద్ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన మధుబాయి మన పార్టీ కాదు అందరూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పేరు పేరున శుభాకాంక్షలు. మనము రాష్ట్రంలో అధికారంలో లేనప్పటికీ కూడా గతంలో ఎన్నడూ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో గతంలో పది పదిహేను సర్పంచులు ఉండేటువంటి పరిస్థితి నుండి ఈరోజు పార్లమెంట్ నియోజకవర్గంలో దాదాపుగా నూట పద్దెనిమిది నూట పంతొమ్మిది సర్పంచులను మనం ఎలక్ట్ కావడం జరిగింది. ప్రజలు మనల్ని గుర్తించి అదే రకంగా ఉప సర్పంచులను కూడా అత్యధికంగా బీజేపీ వాళ్ళు ఉంటే సర్పంచులు లేని కాడ ఉప సర్పంచులు ఉంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఫిఫ్టీన్ ఫైనాన్స్ కానీ రానున్న ఫైనాన్స్ నిధులు కానీ ఈజీగా వచ్చేటువంటి అవకాశం ఉంటుందని సాయశక్తుల ప్రజలు కూడా దాదాపుగా చాలా గ్రామ పంచాయతీలలో పది, ఐదు, ఇరవై, ఇరవై ఐదు, యాభై ఓట్ల లోపే దాదాపుగా ఎనభై ఎనభై నుంచి ఎనభై ఐదు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అంటే ప్రజలు మనల్ని ఏ రకంగా మన పైన బీజేపీ గారు ప్రభుత్వం పైన కానీ, నరేంద్ర మోడీ గారి పైన కానీ, రాష్ట్ర నాయకత్వం పైన ఎంపీ గారి పైన కానీ, జిల్లా అధ్యక్షుల గారి పైన కానీ ఏ రకమైనటువంటి విశ్వాసంతో ప్రజలు ఉన్నారనేటువంటిది మనకు స్పష్టంగా కనబడుతుంది. మనం ఎక్కడ కూడా మనం రాష్ట్రంలో అధికారంలో లేమనేటువంటి దానికోసం వెనకకు పోవాల్సిన అవసరం లేదు. ఈరోజు కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు కానీ, రాష్ట్రంలో కేంద్రం నుంచి డెబ్బై శాతం నిధులు వస్తే రాష్ట్రం నుంచి వాటికి ముప్పై శాతం నిధులే వాటికి యాడ్ చేస్తారు, జమ చేస్తారు. అలాంటి నిధులు జమ చేయక చాలా నిధులు ఇప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మునిగిపోతున్నాయి. కాబట్టి రానున్న గతంలో ఉన్నటువంటి ఫైనాన్స్ నిధులు కూడా దాదాపు కొన్ని కోట్ల రూపాయలు, కొన్ని వందల కోట్ల రూపాయలు ల్యాప్స్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ పెట్టడం జరిగింది. లేకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ పెట్టేటువంటి పరిస్థితులు కూడా లేకుండా మనము అధికారంలో లేము కాబట్టి కొంతమంది నాలా ఒక ఉప సర్పంచ్ అయినటువంటి పరిస్థితి ఉన్నా కూడా మేము చేయగలుగుతాము చేయలేము అని భయపడ్డారు అనేటువంటి ఇంతమంది కృష్ణ చెప్తా ఉన్నారు. వందకు వంద శాతం మనం ఎంపీ జాతీయ ప్రభుత్వంలో మనం మంత్రిగా ఉన్నాం బండి సంజయ్ కుమార్ గారు. బండి సంజయ్ కుమార్ గారు కూడా మనం ఈ సర్పంచ్ ఎలక్షన్ గతంలో ఎవరు కాన్సన్ట్రేట్ చేయాలి, ఎంపీలు ఎక్కువ కూడా. ఎందుకు కాన్సన్ట్రేట్ చేసిందంటే తను అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ ఉండే మొదటి మొదటిగా, తర్వాత కార్పొరేటర్ ఉండే. ఏదో రకంగా నా కోసం రెండు సార్లు ఎంపీ ఎలక్షన్లు కానీ మూడు సార్లు ఎమ్మెల్యే ఓడిపోయినప్పుడు కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లలో కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చి నా కోసం కార్యకర్తలు ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితుల్లో నేను ఉన్నప్పటికీ కూడా స్వచ్ఛందంగా దాదాపు ఎనిమిది వందల గ్రామ పంచాయతీలలో స్వచ్ఛందంగా సంజయ్ చూడని వాళ్ళు కూడా వాళ్ళకు వాళ్ళ గురించి ఎట్లయినా బండి సంజయ్ కుమార్ గారిని గెలిపించాలి, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో వచ్చే రకంగా కృషి చేయాలనేటువంటిది దానికోసం ప్రయత్నం చేసింది. వాళ్ళ కోసమే ఈరోజు మన ఎంపీ గారు వాళ్ళని ఏదో ఒక రకంగా ప్రజాప్రతినిధి చేయాలని మనం దాదాపుగా నాలుగు వందల గ్రామ పంచాయతీలు, మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గ్రామ పంచాయతీలలో పోటీ చేయడం జరిగింది మన పార్లమెంట్ పరిధిలో. అందులో దాదాపుగా నూట పద్దెనిమిది నూట పంతొమ్మిది సర్పంచులైనా ఉప సర్పంచులు దాదాపుగా నలభై నలభై ఐదు ఉప సర్పంచులైనా. అంటే దా ఎన్ని గెలిచినాం మనం?
నూట అరవై దాకా మూడు వందల యాభై పోటీ చేస్తే మూడు వందల యాభై నూట అరవై దాకా మనం ప్రజాబలం ఎనభై సెకండ్ ప్లేస్లో ఉంది. అంటే మనం ఎక్కడ కూడా ఓడిపోలేదు. బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థులు అత్యధికంగా ఓట్లు కూడా రావడం జరిగింది. ఓడిపోయినా కాడ కూడా అన్ని ఓట్లు కౌంట్ చేసుకుంటే పోలైన దాంట్లో మనకు దాదాపుగా థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు బీజేపీ బలపరిచిన అభ్యర్థులకే వచ్చింది. అంటే ప్రజలు ఏ రకంగా బీజేపీని విశ్వసిస్తారు, బీజేపీని నమ్ముతారు అనేటువంటిది మనకు స్పష్టంగా ఏర్పడుతుంది. రా ఎంపీటీసీ ఎలక్షన్లు ఈ మంత్లో నోటిఫికేషన్ ఇస్తారని అందరూ అనుకున్నారు. కానీ ఈ ఓటింగ్ సరళి చూసిన తర్వాత మాకు ఓటేసేటువంటి పరిస్థితి లేదు, నన్ను ప్రజలు నమ్ముతలేదు అనేటువంటి విషయం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి స్పష్టంగా అర్థమైంది. రేవంత్ సర్పంచ్ దృష్టిలో పెట్టుకోవాలి. ఎక్కడ కూడా ముఖ్యమంత్రి గారే చెప్పారు, నా దగ్గర వంద రూపాయలు లేవు, నన్ను దొంగ చూసినట్టు చూస్తారు, చెప్పులు ఎత్తుకోబెట్టి చూసినట్టు చూస్తారు, నన్ను తెలియకపోతే ఈ ఆఫీసులో పోయినా నన్ను నమ్ముతలేదు అనేటువంటి చెప్పినా చెప్పలేదు. టీవీలో వచ్చింది కదా. దాన్ని మనం ప్రతి గడప తీసుకోవాలి. ఓడిపోయిన వాళ్ళు కూడా రానున్న రోజుల్లో ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ ఏవైనా వచ్చినప్పుడు గెలిచే రకంగా ప్రయత్నం చేయాలి. మన సర్పంచ్లకు కూడా ఎంపీ గారు స్పష్టంగా నూట పద్దెనిమిది సర్పంచ్లకు మొట్టమొదటిసారిగా ఒకటేసారి అన్ని గ్రామ పంచాయతీలకు ప్రొసీడింగ్ చేయాలి. ఏదో ఒక ప్రొసీడింగ్ సిఎస్ఆర్ కన్నా లేకపోతే ఇంకా కేంద్రం నుంచి వచ్చేటువంటి రాష్ట్రానికి సంబంధం లేకుండా వచ్చే నిధుల ద్వారా ఏవైనా ఒకటే రోజు ప్రొసీడింగ్ చేయాలనేటువంటి ప్లాన్ చేస్తారు. అది జిల్లా అధ్యక్షుల వారు ఆల్రెడీ ఇద్దరు జిల్లా అధ్యక్షులు దాని గురించి డిస్కస్ చేసుకున్నారు, అవి సమాచారం ఇస్తారు. అదే రకంగా గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేటువంటి నిధులు ఉప సర్పంచ్ కానీ సర్పంచులు కానీ సర్పంచులు లేక వార్డు మెంబర్లు కానీ ఈజీఎస్ నిధులు కానీ కేఆర్ఎఫ్ నిధులు కానీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ నిధులు ఉంటాయి. రేషన్ కార్డు, రేషన్ బియ్యం కూడా కోరిస్తారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేది ఇరవై ఒక్క రూపాయి, దాదాపు ఇరవై నుంచి ఇరవై ఒక్క రూపాయి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మిగతా ఎంత రూపాయలు మూడు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వస్తుంది. అట్లనే డిఫరెంట్ డిఫరెంట్ పద్ధతుల ద్వారా నిధులు వస్తాయి. మీకే సర్కులర్ వస్తాయి. గ్రామ పంచాయతీ మొట్టమొదటిగా సర్కులర్ వచ్చేది గ్రామ పంచాయతీ సర్పంచ్కే వస్తుంది. ఎంపీటీసీలు కాదు, జెడ్పీసీలు కాదు, అసలు ఓన్లీ సర్పంచ్లకే ఆ గైడ్లైన్స్ వస్తాయి, ఏమో వస్తాయి. దానిలో మనం ఎక్కడ కూడా ఇంకా పోవాల్సిన అవసరం లేదు. కలెక్టర్ల ద్వారా, ఎంపీడీఓల ద్వారా, సంబంధిత అధికారుల ద్వారా మనం ఏం నిధులు వస్తాయి అనేటువంటి విషయాన్ని నిధులు డిఫరెంట్ డిఫరెంట్ నిధులు ఉంటాయి. వాటిని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసి మనం ప్రజలకు ఏమి కావాలనేటువంటి తెలుసుకొని సంబంధిత అధికారుల దగ్గరికి పోతే సంబంధిత అధికారులు వినలేనటువంటి పరిస్థితులలో మన ఎంపీ గారి దగ్గరకు, లేకుంటే అక్కడ ఉండేటువంటి సీనియర్ నాయకుల దగ్గరకు, జిల్లా అధ్యక్షుల దగ్గరకు వస్తే సంబంధిత అధికారులు చెప్తారు. మనం దాదాపు సగం మంది ఇప్పటికే కాంగ్రెస్లో బీఆర్ఎస్లో ఉన్నారు, డిఫరెంట్ డిఫరెంట్ వివిధ వ్యక్తుల ద్వారా మనల్ని సంప్రదిస్తారు. మన కార్యకర్తలు మన కార్యకర్తలు నష్టం చేసిన వాళ్ళు అవుతాం అనేటువంటి ఒక ఉద్దేశం కొద్దీ వాళ్ళు ఉన్నా వాళ్ళు చేయైనా చేయని కాకుండా ఇంతకుముందు టెలికాన్ఫరెన్స్ కూడా చెప్పారు. టెలికాన్ఫరెన్స్ చాలా రకాలుగా ప్రయత్నం చేస్తారు. మన భూ పార్టీ వాళ్ళ ద్వారా ఇచ్చిన కంటే నిధులు మనం అభివృద్ధి చేస్తే మన బీజేపీ పేరు వస్తుంది. వాళ్ళు ఉంటారో ఉండరు తెలియదు. రేపు మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్లు ఎంపీ ఎలక్షన్ అంటే ఎట్లా పోతుందో తెలిసేది. ఎందుకున్న వాళ్ళు ఎవరు జైలు చేసుకునేటువంటి అవకాశం లేదు. మనము మన పార్టీ కార్యకర్తలు కష్టపడి మనం రెండుసార్లు ఎంపీ గెలిపించుకున్నాం కాబట్టి దాన్ని వీలైనంత వరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను సంబంధిత అధికారులతో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులను మన ఎంపీ ద్వారా మన ఎంపీ గారి సాయంతో వివిధ మన మన పెద్ద నాయకుల ద్వారా సాయంతో మన గ్రామ అభివృద్ధి చేసుకునే రకంగా కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి హుజూరాబాద్ నియోజకవర్గ నాయకులకు, ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు.